నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ geologist అండి. సో మా ఆంధ్ర ప్రాంతంలోని సో నా సర్వీస్ అంతా జరగడం జరుగుతుందండి. సో కొన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సార్ దగ్గర టెక్నిక్స్ నేర్చుకోవడానికి నేను సార్ కోసం సార్ దగ్గర నేను ట్రైనింగ్ పర్పస్ కోసం రావడం జరిగింది. సార్, నా చిన్న డౌట్ ఏంటంటే, మా ఆంధ్ర ప్రాంతంలో కంటే తెలంగాణ ప్రాంతంలో బోర్ల యొక్క ఫెయిల్యూర్ రేట్ చాలా ఎక్కువగా వస్తుందని వింటున్నాను సార్. దానికి గల మేజర్ రీజన్స్ ఏమనుకుంటున్నారు మీ సీనియారిటీ ప్రకారం మాకు కొంచెం వివరించండి.
యాజ్ ఏ జియాలజిస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి రాజుగారు, కారణాలు అంటే ప్రధానంగా అండి మేజర్గా మనకు రాక్ ఫార్మేషన్లో మార్పులు అండి. అంటే మాది దక్కన్ ట్రాప్స్ అండి. దక్కన్ ట్రాప్స్లో యూజువల్గా చాలా గట్టి రాయి ఉంటుందండి. ఇప్పుడు మేము తెలంగాణ అంటే మాకు granite అనే రాయి ఇక్కడ మేజర్గా కనబడుతుంటుందండి. ఈ రాయికి ఏంటంటే రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుందండి, అంటే హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే, అవును, ఇగ్నియస్ రాక్ అవడం వల్ల.
ఇగ్నియస్ రాక్ కాబట్టి ఎక్కువ ఉంటుంది.
రైట్,
సో మీ దగ్గర ఏంటంటే యూజువల్గా మీ దగ్గర కోండలైట్ ఉంటుంది అనుకుంటా.
అవును సార్,
సో కోండలైట్ ఏంటంటే చాలా మెత్తటి రాయి అండి.
అవును సార్,
అంటే వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే మా granite రాయి లోపల ఏమైందంటే నీళ్లు తొందరలో ఇంకా ఇంకవండి. మీ దగ్గర ఏంటంటే రాయి మెత్తగా ఉంటుంది కాబట్టి బాగా స్పీడ్గా లోపలికి ఇంకి లోపల స్టోరేజ్ కావడానికి అవకాశం ఉంటుందండి.
అవును సార్.
రెండోది ఏంటంటే ఈ గట్టి రాయి లోపల ఏంటంటే మాకు ఫ్రాక్చర్స్ అనేటివి చాలా చిన్నగా ఉంటాయండి, మేజర్ ఫ్రాక్చర్స్ ఉండవు. That horizontal beds అనేటివి మాకు దొరకవండి మా సైడు. మీ దగ్గర కొంతవరకు ఎస్ మీ దగ్గర హారిజంటల్ బెడ్స్ ఉంటాయండి, కొంతవరకు మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కూడా లేయర్స్ ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది అనుకుంటా.
ఆరిజినల్ బెడ్డింగ్స్ ఎక్కువ ఉంటుంది సార్, కాండ్లైట్ కాబట్టి బెడ్డింగ్ ఉంటుంది ఎక్కువ, అవకాశం ఎక్కువ ఉంటుంది.
మా దగ్గర మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కూడా దొరకడానికి అవకాశం ఉండదండి. అంటే యూజువల్గా మా దగ్గర ఏంటంటే వర్షం పడితే ఉంటే మొరం ఉంటుందండి, ఒక సిక్స్టీ సెవెంటీ ఫీట్ దగ్గర మొరం కింద రాయి ఉంటే ఆ రాయి దగ్గర water స్టోర్ అవుతుందండి.
Okay
సెకండ్ రాయి లోపల ఏదైనా ఒక ఫ్రాక్చర్ ఉంటే అక్కడ దొరుకుతాయి, కానీ నెక్స్ట్ లెవెల్లో దొరకడానికి అవకాశం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ లోతులో నీళ్లు దొరికే ప్రాంతం కాదు సార్ మాది. అంటే ప్రతి సంవత్సరం వర్షాలు పడితే తప్ప రిపీటెడ్గా ప్రతి బోర్లు పెరగడానికి అవకాశం ఉండదండి.
ఓకే okay okay
మాకు ఈ సంవత్సరం ఒక హండ్రెడ్ సెంటీమీటర్స్ వర్షం పడినా కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బోర్లు కంటిన్యూగా కొట్టడానికి అవకాశం ఉండదండి. కారణం ఏంటంటే నీరు అనేది మాకు తక్కువ లోతు వరకు ఉండడానికి అవకాశం ఉండే rockformation ఉంది.
ఓకే గ్రెయిన్ సైజ్ ఎక్కువ అవడం వల్ల మీకు ఇన్ఫిల్ట్రేషన్ గ్రెయిన్ సైజ్ ఎక్కువ ఉంటుంది మా దగ్గర.
అర్థమైందా? ఎస్, రైట్. మీ దగ్గర ఏంటంటే మీ దగ్గర ఇంకొకటి ఏమవుతుందంటే సార్ మీకు ఫ్లడ్స్ ఎక్కువ వస్తాయండి.
సో
ఆ ఫ్లడ్స్ ఎక్కువ రావడం వల్ల కూడా ఏమవుతుందంటే వర్షాలు అధికంగా ఉండి లోపలికి నీళ్లు బాగా ఇంకడానికి అవకాశం వచ్చేంత వర్షపాతం వాళ్ళ దగ్గర ఉంటుంది.
అవును, వర్షపాతం బాగా ఎక్కువ ఉంటుంది.
రెండోది ఏంటంటే సార్ మా సైడ్ మొత్తం ఎగుడు దిగుడు ప్రాంతాలండి, అంటే అండులేటింగ్ ల్యాండ్స్ అంటాం కదండి.
ఓకే ఓకే,
ఆ వర్షపు నీళ్ళు ఏంటంటే ర్యాండమ్గా కిందికి వెళ్ళిపోతాయి, అంటే పల్ల ప్రాంతాలకు వెళ్ళిపోతాయండి. వెళ్ళిపోయి ఎక్కడైతే లోట లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ ఏరియాలో ఎక్కువ కేంద్రీకృతమై ఉంటుందండి. ఈ ఎచ్చు ప్రాంతాల్లో ప్రజలకు ఏమవుతుందంటే నీళ్లు కొంచెం తక్కువ పడతాయి సార్. మీ సైడ్ ఏమవుతుందంటే ల్యాండ్ అనేది వీలైనంత వరకు ప్లేన్ ఉంటుంది.
ప్లెయిన్గా ఉంటుంది,
సో వర్షపు నీళ్ళు అనేది ఎక్కడికి పరిగెత్తడానికి అవకాశం లేక ఆ ఏరియాలోనే ఇంకడానికి అవకాశం ఉంటుందండి.
ఇన్ఫిల్ట్రేషన్ అవకాశం.
అదొక కారణము. మూడవ ప్రధాన కారణం కూడా ఏంటంటే మీ సైడ్ ఏమవుతుందంటే సహజసిద్ధంగా వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉంటుందండి. సో చెరువులలో వర్షం పడినప్పుడు నీరు అనేది ఆవిరి కావడానికి అంత తొందరలో అవకాశం ఉండదండి. మా దగ్గర ఏంటంటే ఎండాకాలం వచ్చే లోపల ఆవిరి అనేది ఎక్కువ అవడానికి వచ్చేంత టెంపరేచర్ ఉంటుంది కాబట్టి ఉన్న నీళ్ళు కూడా ఎక్కువ ఆవిరైపోయి గ్రౌండ్ లెవెల్కి లోపలికి ఇంకడానికి అవకాశాలు తగ్గిపోతాయండి.
రేపు
ఇలాంటి చాలా ప్రధానమైన కారణాల చేత ఏంటంటే బోర్లు వేసినప్పుడు ప్రతి సంవత్సరం వర్షం పడితే తప్ప మా రైతులకు బోర్లు కంటిన్యూగా నడవండి. అదృష్టవశాత్తు మీకు ఆ అవకాశం లేదండి.
కొంచెం అంటే మాకు ఏంటంటే రైనింగ్ కూడా మాకు డిపెండ్స్ ఆన్ ఆధారపడి ఉంటుందండి.
ఓకే,
యాక్చువల్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా గ్రీనరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు ఏంటంటే దగ్గరలో ఏజెన్సీ ప్రాంతం, దానివల్ల ఏంటంటే దాని ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఎవ్రీ ఇయర్స్ ఎంతో కొంత కంపేర్ టు తెలంగాణ కంటే ఆంధ్రాలో
అవును, రైట్, ఇది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే హైదరాబాద్ అనేది నగరీకరణం బాగా చెంది ఉన్న చెట్లన్నింటినీ కూడా మనం నరికివేయడం వల్ల ఏమైందంటే వాతావరణం పొల్యూట్ అయిపోయి ఎండ అనేది అధికంగా అవ్వడం వల్ల కూడా మేఘాలు అనేది ఆవిరయ్యి వర్ష రూపంలో రావడం లేదండి. వీళ్ళ దగ్గర ఏమైతుందంటే నగరీకరణ తక్కువ, చెట్లన్నీ కూడా వాళ్ళది అడవి ప్రాంతం, గ్రీనరీ ప్లేస్ అడవి ప్రాంతం ఎక్కువ ఉండడం వల్ల కూడా వర్షాలు బాగా పడడం, ఈ కారణాలు అన్ని కారణాలు కూడా బోర్లు సక్సెస్ అవ్వడము ఫెయిల్ అవ్వడం అన్న దానిపై ఆధారపడి ఉంటుందండి.
గ్రీనరీ ఎక్కువ ఉండవు, ఫెయిల్ అవడం ఏరియా బట్టి ఏరియా. Thank thank you sir, చాలా చక్కగా వివరించారు.
ఓకేనా sir?
Thank you thank you so much sir.
Thank you అండి. Right అండి, thank you.
ఈ రైతు సోదరులందరూ కూడా ఇక్కడ విషయాలు అంటే ఆంధ్ర ప్రాంతంలో విషయాలు ప్లస్ తెలంగాణ ప్రాంతంలోని టెక్నికల్గా జియోలాజికల్ ఫార్మేషన్గా కండిషన్స్ బేస్ చేసుకొని సో మీరు బోర్లు సక్సెస్ చేసుకుంటారని మీకు దగ్గరలో ఉన్న geologist ని ఇలా సీనియర్ geologist ని కన్సల్ట్ చేసి మంచి సర్వీస్ పొందుతారని కోరుకుంటున్నాం. Thank you అండి, నమస్తే.